ఆ రకంగా ఆశించిన రీతిలో మిత్రులు రమణారెడ్డి గారు వారి కళాచాతుర్యంతో ఇంజనీర్లు అందరూ కలిసి చాలా అద్భుతమైనటువంటి ఈ అమరజ్యోతి రూపకల్పన చేసుకున్నది. ఇక్కడ ఉన్నంతలో ఒక డాక్యుమెంటరీని నిర్మించారు. కానీ చాలా అద్భుతంగా తెలంగాణ చరిత్రను కళ్ళకు కట్టినట్టు చూపించే విధంగా చాలా గొప్పగా ఫోటో గ్యాలరీని, తెలంగాణ ఉద్యమ ప్రస్థానం యొక్క చరిత్రని సమగ్రంగా ఇక్కడ పెట్టే ప్రయత్నం పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేస్తుంది అని మీకు తెలియజేస్తా ఉన్నాను. అందరు మిత్రులకు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి వారికి నేను మనవి చేస్తా ఉన్నా, 69 కావచ్చు, ఇప్పటిది కావచ్చు, మీ దగ్గర మీ ప్రాంతంలో జరిగిన త్యాగాలు కానీ, మంచి కానీ, చెడ్డ కానీ, తెలంగాణ ఉద్యమ ఘట్టాలు కానీ ఉన్నట్టయితే మీరు పంపించండి ప్రభుత్వానికి, తప్పకుండా వాటన్నిటిని దానిలో ఇంక్లూడ్ కూడా చేయడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రకంగా సాధించుకున్న తెలంగాణలో చాలా అద్భుతంగా మనం పురోగమిస్తూ ఉన్నాం. ఇంత తొందరలో ఈ రాష్ట్రం ఇంత చక్కటి పద్ధతికి వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు ఏనాడు కూడా. ఎందుకంటే తెలంగాణ కోసం తిరుగుతున్నప్పుడు అది శ్రీకృష్ణ కమిటో మరో కమిటో ఢిల్లీలో ఎవడు పడితే వాడు అడిగేటువంటి లక్షలాది యక్ష ప్రశ్నలకు మేము సమాధానం ఇచ్చినాం. మీ రాష్ట్రం ఎట్ట బతుకుతుంది, మీ కథ ఏంది, మీ ఫైనాన్స్ ఏంది, మీ కథ ఏంది అని చెప్పినారు. కానీ ఈరోజు అందరి అంచనాలు తలకిందులు చేస్తూ తెలంగాణ మన పర్ క్యాపిటాలో నంబర్ 1గా ఉన్నాం. ఈరోజు అనేక విషయాలలో నంబర్ 1గా ఉన్నాం. అది నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. గత 20 రోజులుగా మనం అదే కార్యక్రమంలో ఉన్నాం. ప్రజలందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళకి కలిగిన సంతోషాన్ని. పవర్ సప్లైలో కావచ్చు, డ్రింకింగ్ వాటర్లో కావచ్చు, పర్ క్యాపిటా పవర్ యూజ్ కావచ్చు, పంజాబ్నే తలదన్నేంత ధాన్యం ఉత్పత్తిలో కావచ్చు, అనేక రంగాల్లో పోయినాం. ఫైనల్గా మనం ఒక కుదుట పడ్డ తర్వాత, ఆర్థిక సౌష్ఠవం ఏర్పడ్డ తర్వాత అణగారిపోయినటువంటి దళిత జాతిని ఖచ్చితంగా ఒక మార్గం చేయాలి, ఈ దేశానికి, ఈ దేశానికే తొవ్వ చూపించాలి, మనమే ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ బ్రహ్మాండంగా దళిత బంధు కార్యక్రమాన్ని కూడా తెచ్చుకున్నాం. ఆ కార్యక్రమం నిజంగానే చాలామంది దేశంలో దళిత మేధావులు నన్ను అడిగారు. నేను చెప్పాను క్లియర్గా, దేశం ముఖం మీద ఇది ఒక మచ్చ ఉంది, వాళ్ళని ఇంకా ఎన్ని దశాబ్దాలు ఏ విధంగా పెట్టుకుంటాం, మనకు సిగ్గుండాలా. అమెరికా ప్రజలు ఏ విధంగా నల్ల జాతీయులను అవమానించినారో అక్కడ బరాక్ ఒబామాను అమెరికా దేశానికి అధ్యక్షుని చేయడం ద్వారా వాళ్ళ పాపాలను కడిగేసుకున్నారు. మనం కూడా రియలైజ్ కావాలి ఇండియాలో అటువంటి పరిస్థితి, అటువంటి పరిణతి మనకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ సిద్ధాంతం, ఆ విలువలు ఇక్కడ పోవాలి. ఈ సచివాలయ ప్రాంగణంలో నిత్యం మనకు స్ఫురణకు వచ్చే విధంగా మన సొంత బిడ్డలు, మన అమరుల జ్యోతి మన కళల్లో ప్రకాశిస్తూ ఉండాలి. ఈ సెక్రటరియట్లో పరిపాలన చేసే ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ, మంత్రులు అందరికీ కూడా ఎంతమంది త్యాగాలతో ఈ తెలంగాణ వచ్చింది, మనం ఎంత జాగ్రత్తగా తీసుకుపోవాలనే పద్ధతిలో ఇదే ప్రాంగణంలో అమరజ్యోతి వచ్చింది. ఇదే ప్రాంగణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ప్రవచించిన సమతా సిద్ధాంతాన్ని ప్రపంచానికి తెలియజెప్పాలని, ప్రపంచంలోనే సమున్నతమైనటువంటి 125 ఫీట్లో ఉండే బాబాసాహెబ్ విగ్రహాన్ని కూడా మనం మొన్న మొన్ననే ఆవిష్కరణ చేసుకున్నాం. దానికి కూడా అందరూ కూడా బ్రహ్మాండంగా ప్రశంసిస్తూ ఉన్నారు. ఇక్కడ మన ఈ ప్రాంగణంలో ఒకవైపు రాష్ట్ర గుండెకాయ అయినటువంటి పరిపాలన గుండెకాయ అయినటువంటి సచివాలయం, ఇక్కడనే బ్రహ్మాండంగా మన అమరుల స్మారకం, సమతామూర్తి అయినటువంటి కులమత వర్గాలను నిర్మూలించాలని వాదించినటువంటి అంబేద్కర్ గారి గొప్ప విగ్రహం, ప్రపంచమంతా శాంతితో కరుణతో ప్రేమతో బతకాలని ప్రవచించినటువంటి బుద్ధుని విగ్రహం, ఈ ప్రాంగణం అంతా కూడా ఒక యూనిక్ ప్లేస్గా బ్రహ్మాండంగా ఒక ల్యాండ్ మార్క్ లాగా హైదరాబాద్లో తయారైంది. ఈ మధ్య నేను సెక్రటేరియట్కి వచ్చి వెళ్తుంటే ఇప్పుడు మనం కూర్చున్న ప్లేస్లో రెండింటికి మధ్య బ్రహ్మాండంగా తెలంగాణ తల్లి విగ్రహం వస్తుంది. ఇక్కడనే మనం కూర్చున్న ఈ సభలోనే అమరులకు తెలంగాణ సచివాలయానికి మధ్యలో ఉన్నటువంటి స్థలంలో వస్తుంది. దాన్ని చూడడానికి నేను వచ్చినప్పుడు కొన్ని వేల మంది నిల్చుండి సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారు. కొంతమంది నన్ను కూడా బలవంత పెట్టి నాతో పాటు నిలబడి సెల్ఫీలు తీసుకున్నారు. ఆ రకంగా ఇప్పటికే ఆ యూనిక్నెస్ సంతరించుకుంది. ఆ రకంగా నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, అమరుల స్ఫూర్తి, ఉద్యమ సాధనలో పడిన శ్రమ, దాని యొక్క కసిని తీర్చుకుంటూ ఈరోజు అన్ని వర్గాల ప్రజలను కులము, మతము, జాతి అనే భేదం లేకుండా, చిన్న పెద్ద అనే భేదం లేకుండా ఎవలకు అవసరమో వాళ్లకు సహాయం అందిస్తూ ప్రభుత్వం ముందుకు పురోగమిస్తూ ఉన్నది. ఖచ్చితంగా నిరంతరం ఇదే స్ఫూర్తితోని తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతుందని, రాష్ట్రాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తుందని నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఆ రకంగా మరొక్క మారు తెలంగాణ అమరులకు హృదయపూర్వకంగా అంజలి ఘటిస్తూ జోహార్లు అర్పిస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ధన్యవాదాలు.